Welcome to Saritha Natural Vibe. రాష్ట్ర వ్యాప్తంగా గురు పౌర్ణమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు అన్ని దేవాలయాల్లోనూ. ఖమ్మం ఖానాపురం బాలాజీ నగర్లో సాయిబాబా దేవాలయంలో చాలా ఘనమైన పూజలు నిర్వహించారు. అసలు ఈ గురు పౌర్ణమి వేడుకలు ఎందుకు నిర్వహించుకుంటారో, ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారో ఒకసారి చూద్దాము. గురు పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి అని అర్థము. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు వ్యాసుడు జన్మించాడని, అంతేకాకుండా కృష్ణ ద్వైపాయనుడు అనే మహర్షికి వ్యాసాలు రచించమని పట్టం కట్టిన రోజు, అంటే ఒక పదవి కట్టపెట్టిన రోజు. వ్యాసాలు అంటే వేదాలు, పురాణాలు, రామాయణ, మహాభాగవత ఇతిహా మొదలగు ఇతిహాసాలు. ప్రతి ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు గురు పౌర్ణమిగా నిర్వహించుకుంటారు. గురుస్థానంలో ఉన్న పిల్లలకి చదువు నేర్పే గురువులకైనా కానీ, గురుస్థానంలో గురుతత్వం బోధించే సాయిబాబా, దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామిని ఈరోజు ముఖ్యంగా పూజించుకుంటారు. ఖమ్మం ఖానాపురం బాలాజీ నగర్లో ఉన్న సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలోని ఉపాలయంలో ఉన్న శ్రీ సాయిబాబాను చాలా ఘనంగా పూజించారు.
జై సాయిరామ్, జై బలో సాయినాథ్ మహారాజ్ కి.
జై సాయిరామ్, జై.
ఇంకొకటి మేము చిన్న కార్యక్రమం.
సాయిబాబాని దర్శించుకోవడానికి అధిక మొత్తంలో భక్తులు హాజరయ్యారు. సాయిబాబాకి అభిషేకాలు, అర్చనలు, సహస్రనామాలు, గురుపాదుకా స్తోత్రాలు, వివిధ రకాల పుష్పాలంకరణలు, ఇంకా ఎన్నో ఘనమైన పూజలు నిర్వహించారు. ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చిన భక్తులంతా తిలకించారు కార్యక్రమాలను. స్వామివారిని చాలా ఘనంగా అలంకరించారు. వచ్చిన భక్తులంతా వివిధ రకాల ప్రసాదాలను తీసుకొచ్చారు. స్వీట్స్, చపాతీలు, పూలు, గుగ్గిళ్ళు, కొబ్బరికాయలు, ఇలా రకరకాలుగా కేసరి పాయసము, ఇలా వారికి చేతనైన నైవేద్యాలను తీసుకొచ్చారు. ఉదయం పది గంటల నుండి స్వామివారిని అభిషేకించడం, అలంకరించడం, ఇంకా వివిధ రకాల పూజలు నిర్వహించడం, స్వామివారికి మధ్యాహ్న హారతి మధ్యాహ్న హారతి తిలకిస్తున్న భక్తులు.
తొందర తొందరగా కానిచ్చండి, ఎడగాలుతారు కదా. ఒకసారి రండి, రండి. రండి ఒకసారి. మీరు ఇక్కడ
జయ దేవ జయ దేవ అవతరసి తూ ఏత ధర్మాంగే నాసే नाही तो लाभ जपजनी.
మానవం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే. అందరూ ప్రదక్షిణ చేయండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే.
సాయిబాబాకి వచ్చిన భక్తులే స్వయంగా హారతిచ్చే వెసులుబాటును కల్పించారు కమిటీ వారు. ప్రతి సాయిబాబా దేవాలయాల్లో ఇలా ఊయలు ఏర్పాటు చేస్తారు బాబా వారికి. ఇలా వచ్చిన భక్తులే ఊయలలు ఊపుతూ స్వామివారిని నిద్రపుచ్చుతుంటారు. ఈ సీతారామాంజనేయ దేవాలయాల్లో పలు పలు ఉపాలయాలు ఉన్నాయి. సత్యనారాయణ స్వామి, వెంకటేశ్వర్ల స్వామివారు, ఇంకా మెయిన్గా సీతారామచంద్ర స్వామి, శివుడు, శివలింగము, సాయిబాబా, సుబ్రహ్మణ్యం స్వామివారు. ఈ దేవాలయంలో ఎప్పుడు వచ్చే అకేషన్ బట్టి, పండగలను బట్టి ప్రత్యేకంగా ఏ దేవుడికి ఆ దేవుడికి పూజలు నిర్వహిస్తుంటారు. ఎప్పుడు చూసినా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ప్రతి గురువారం సాయిబాబా సన్నిధిలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇంకా గురు పౌర్ణమి కాబట్టి ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ అన్నదానానికి కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ దేవాలయాల్లో ఎప్పుడు ప్రత్యేకమైన పూజలు, సుబ్రహ్మణ్యం పూజలు, అభిషేకాలు, అంతేకాకుండా పెళ్ళిళ్ళు, లగ్నాలు, బారసాలలు, ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంటాయి ఎప్పటికప్పుడు. బాబావారి దర్శనం కోసం క్యూ కట్టిన భక్తులు చూశారు కదా. ఈ దేవాలయం ఖమ్మం ఖానాపురం ఎన్టీఆర్ సర్కిల్కి లెఫ్ట్ సైడ్లో ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ దేవాలయంలో వివిధ రకాల దేవీ దేవతామూర్తులను దర్శనం దర్శనం చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా మహిమగల దేవాలయం. మరి మీరు ఒకసారి దర్శించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.